మేడం, ఎవ్రీ టైం లానే మన దగ్గర ఒక కొత్త కేసు రెడీగా ఉంది.
షూర్.
సో ఎప్పట్లానే మీరు చాలా ఎంత పెద్ద కేసునైనా చాలా సింపుల్గా సాల్వ్ చేయడం మీకు వెన్నతో పెట్టిన విద్య అయిపోయింది కాబట్టి సో ఈ రోజు మనతో పాటు కాలర్ ఉన్నారు మేడం, ఒకసారి మాట్లాడదాం.
షూర్ అండి. అమ్మా మీ పేరేంటి?
కరుణ. కరుణ.
ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి?
అంటే మన కొడుకు చనిపోయినప్పటి నుండి ఎందుకో నాకు డౌట్, మా ఆయన కూడా ఉన్నాడేమో అందులో.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా మీరు?
నాకు మాది కడిపికొండ. ఇప్పుడు హాస్పిటల్కి వస్తున్నా చూపించుకోవడం చెకప్కి.
ఎందుకమ్మా? ఏనా హెల్త్ ప్రాబ్లమా మీకు?
చాలా చిన్న చనిపోయిన కంటలో అట్లా అయిపోయింది.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు కొంచెం 3 రోజుల నుండి బాగా జ్వరం వస్తుంది.
ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి?
అంటే ఇంట్లో ఆయన చక్కగా పనికి పోవట్లేదు, ఇంట్లో చూసుకోవట్లేదు. నా కొడుకును మా ఆడబిడ్డ కొడుకే చంపిండు. అది నేను కేసు పెడతా అంటే నన్ను పెట్టనీయకుండా ఆపి మళ్ళీ ఇప్పుడు ఎవరైనా వస్తారు కావచ్చు అని అర్ధ గంటల్లో బొందబెట్టి సాయంత్రం నవ్వుతాను వాళ్ళు. వాళ్ళు నవ్విన కండలు నాకు మనసంతా ఎట్లనో నా భర్త ఉన్నాడు అందులో, నిజమేనా ఇది అని. జ్వరం రాలే ఏం రాలే, నైట్ నైట్ నిద్రపోయిండు. నిద్రపోతే తెల్లారి హాస్పిటల్ తీసుకుపోతే మందు పెట్టిళ్ళు అని ఎంజిఎం గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది కదా మేడం, ఆ హాస్పిటల్లో ఆయన పైప్ వేసి చూపిస్తే పైప్లా ఇట్లా కింద పసర్లాగా కనిపిస్తుంది.
అయ్యయ్యో!
ఒకటే రోజులో బ్లడ్ మొత్తం కక్కిండు. సర్లే కక్కింది కదా అని నేను ఇట్లా కేసు పెట్టా, నేను పెడతా నేను ఖచ్చితంగా అంటే నాకు ఎదురుగా వచ్చి మనకు పాప ఉన్నది కదా కేసు వద్దు అని అంటే నిజమేనేమో అనుకున్నా. కానీ మళ్ళీ వాళ్ళ ప్రవర్తన చూస్తా అంటే నాకు వాళ్ళని చూస్తా అంటే మళ్ళీ చిన్నోని విషయంలో నేను రన్ను పెట్టుకోవడం వల్ల కొంచెం పిచ్చిలేస్తే రోడ్ల మీద తిరిగి ఎండ తిన్నా అంత ఆగమాగం అయితే మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోయాను. అది ఆ ఊరిలో ఇచ్చిళ్ళు చందాలు వేసుకొని పంపిస్తే అప్పటి నుండి మా ఆయన బిహేవియర్ చూస్తాను నేను. పాపకి ఏమైనా కూడా పట్టించుకోవట్లేదు, నాకేమైనా పట్టించుకుంటలేడు. ఏంది నన్ను చూసుకోకుండా మంచిదే, నా పిల్లలను చూసుకుంటే అయిపోతుంది కదా. సరే చిన్నోడు అంటే డబ్బు లేక చనిపోయిండేమో, పాపకి 3 సర్జరీలు అయినాయి కదా, మళ్ళీ ఏమవుతుందో ఏమో అని భయం నాకు.
మీ పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
10 సంవత్సరాలుగానే గొడవలతోనే మాడిబిడ్డలు ఇంట్లోనే ఉంటారు.
మీ ఆయన ఏం పని చేస్తాడు?
కూలి పని చేస్తారు కానీ బాగా తాగుతాడు.
మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, ఒక పాప బాబు. అత్తమ్మ తాగుతుంది, ఆయన తాగుతాడు, పిల్ల మాడిబిడ్డలు తాగుతారు.
మా ఆరాలు నేను బయట కిరాయికి ఉంటాము ఇల్లు ఇడిచిపెట్టి.
ఆహా! మీరేమైనా పని చేస్తారమ్మా?
హోటల్లా.
హోటల్‌లో పని చేస్తావు. ఇప్పుడు మీ అబ్బాయి చనిపోయి ఎంత కాలం అయింది?
సంవత్సరంన్నర, మార్చి 9.
ఎప్పుడు చనిపోయేటప్పటికి మీ అబ్బాయి వయసెంత?
6 సంవత్సరాలు.
6 సంవత్సరాల పిల్లోడికి మందు పెట్టి చంపాల్సిన అవసరం
వాళ్ళు అంటే పైన మా ఆడబిడ్డ కొడుకులు గంజాయి తాగుతారు పైన అడ్డబెట్టి.
ఏం తాగుతారమ్మా?
గంజాయి గంజాయి.
ఆ! ఓకే.
వీడు పైకి ఎక్కిండో ఏమో వాళ్ళు పెట్టినట్టున్నారు.
ఓహో! గంజాయి పెట్టేసారేమో చిన్న పిల్లోడికి అంటున్నావు.
నాకు డౌట్ అంతే.
ఆ! ఓకే.
కానీ వాళ్ళు పక్క తాగుతారు. వాళ్ళు 4-5 సార్లు పోలీస్ స్టేషన్ కూడా పోయి వచ్చింది ఆ పోరగాళ్ళు.
సో, వాళ్ళు పైన గంజాయి అవి తాగుతూ ఉంటారు కదా! చిన్న పిల్లోడు ఏడిపించడానికి ఏమైనా తినిపిచ్చేసారేమో, పిల్లోడు అది తట్టుకోలేక చచ్చిపోయాడని మీ ఉద్దేశం. అంతేనా?
అవును అవును, వాడికైనట్టే వాడు కూడా తాగొచ్చినాక వానికి ఎట్లా తిరిగి వచ్చిందో, వాడు ఎట్లా కొట్టుకున్నాడో వానిలాగే నా కొడుకు కూడా కొట్టుకున్నాడు. ఇది నాకు అట్లా కన్ఫర్మ్ అయింది.
ఆ!
అప్పటిదాకా నేను కన్ఫర్మ్.
అప్పుడు డాక్టర్స్ చెప్పుంటారు కదమ్మా! పిల్లోడికి ఎవరో ఆహ్, గంజాయి అవి మత్తుమందుతో పెట్టారు. దానివల్ల పిల్లోడు వయసుకి తట్టుకోలేక చచ్చిపోయాడని డాక్టర్స్ అని చెప్పుంటారు కదా!
గంజాయి అనలేదు. ఏమన్నారంటే 9 రోజులు అవుతుంది చెట్ల మందు పెట్టి, అది రోజు ఇంత తిన్నదమ్మా అంటే జ్వరం రాలేదా అంటే జ్వరం ఏం రాలే, అది 10 రోజుల నుండి తింటాందట, కానీ వానికి ఏ జ్వరం రాలే.
ఏ చెట్ల మందు? చెట్ల మందు ఎందుకు తింటారు?
మీ ఆ చిన్నోనికి పక్కలని అమ్మాయి ఏమన్నా మీ అత్తని ఏమైనా మందు గిట్లా పోయించిందా చెట్ల మందు ఏమన్నా అని అడిగిండు నన్ను.
ఆ! ఆ! నాటు వైద్యం ఏమన్నా చేయించారా? పిల్లోడికి ఏమన్నా హెల్త్ బాగోకపోతే అని అడిగారు డాక్టరు. నువ్వు చెప్పుంటావు కదా! పిల్లోడికి ఏమి హెల్త్ ప్రాబ్లమ్ రాలేదండి. ఏ జ్వరాలు రాలేదు. మేమేమి నాటు మందు చేయించలేదు అని.
చెప్పిన అట్లనే ఎవరికి జ్వరమే రాలేదు సార్, రాత్రి ఇట్లా నిద్ర మత్తు నిద్రతో పడుకున్నాడు అని చెప్పిన.
ఆ!
నైట్ 11 గంటల దాకా పడుకున్నాడు. 11 గంటల దాకా ఆట ఆడిండు. 11 గంటల నుండి బాగా నిద్రపోయిండు మత్తు. ఇక తెల్లారి 11 అయ్యేదాకా లేవట్లేదు, బడికి పోతున్నా అన్నా లేవట్లేదు.
ఆ!
అట్లా నేను తీసుకొచ్చిన హాస్పిటల్కి.
సరే, ఇప్పుడు మీ ఆయన ఎందుకు పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ వద్దన్నారు? ఎక్కడైనా డౌట్ వస్తే ముందు కంప్లెయింట్ ఇవ్వాలి కదమ్మా! నిజానిజాలు పోలీసులు తేలుస్తారు కదా!
పాప ఉన్నది కదా, రేపు పాపనేమన్నా అంటారు కదా అని అంటే అది నిజమే అనుకున్నా. కానీ ఆయన వాళ్ళని తప్పిస్తాను అని నాకు
అరే కాదమ్మా! మీరేమి చేయకుండానే పోనీ పిల్లని చంపేశారు అనుకుందాం. మీరేమి కేసు పెట్టకపోతే మాత్రం పిల్లని బతకనిస్తారని ఏముంది? పిల్లని కూడా చంపేయొచ్చు కదా!
అందుకే నేను ఆ ఇంట్లో లేను, కిరాయికి వచ్చిన.
ఎంతకాలం అయింది వచ్చేసి?
సంవత్సరంన్నర.
ఏది పిల్లోడు చనిపోయినప్పుడు నువ్వు ఇంకొచ్చేసావు.
అంటే పిచ్చిలేస్తే ఎవరు పట్టించుకోలే, మా ఆయన కూడా పట్టించుకోలే. అయితే ఊళ్ళో వాళ్ళు
పిల్లోడు చనిపోవడం వల్ల నీకు సైకలాజికల్ ప్రాబ్లమ్ వచ్చిందా?
వస్తే ఊళ్ళో వాళ్ళు మనిషికి 500 వేసుకొని చందాల్లాగా వేసుకొని 10,000 ఇచ్చి హాస్పిటల్ తోలిండు.
ఆ! అబ్బా! పోన్లేమ్మా పోన్లే. ఏ ఊర్లో వాళ్ళంతా మీకు ఆరోగ్యం డ్యామేజ్ అయింది, బ్రెయిన్ డ్యామేజ్ అయిందని చందాలేసుకొని హాస్పిటల్‌లో చేర్పించారా?
అవునవును.
చేర్పించినాక ఎప్పుడు చేర్పించారమ్మా? నువ్వు ఎప్పుడు క్యూర్ అయ్యావు?
నేను అట్లా నా నిద్ర గోళీలు ఇచ్చిళ్ళు, అవే చూస్తే ఒక నెలలా నిద్ర అవి వేసుకోవడం పడుకోవడం
ఓకే. బాగా నిద్రపోకపోవడం వల్ల ఈ టెన్షన్స్ తోటి నీకు సైకలాజికల్ ప్రాబ్లమ్ వచ్చి రోడ్ల మీద పడి తిరుగుతా ఉంటే ఊళ్ళో వాళ్ళందరూ చందా వేసుకొని ఒక 1 మంత్ హాస్పిటల్లో చేర్పించడం వల్ల బాగా నిద్రపోయి నువ్వు క్యూర్ అయ్యావు.
అట్లా నడుస్తుంది. అంటే 2 రోజులు
అంతకాలం పిల్ల ఎక్కడుందమ్మా? నీ పిల్ల అప్పటికి 5 years 6 years?
6-7 years ఆమె ఉంటుంది.
7 years పిల్ల ఎక్కడుందమ్మా?
ఇప్పుడు 8 ఉంటుంది, 6 అనుకుంటా మేడం. ఇప్పుడైతే 8. ఇప్పుడు October చదువుకో
8 years. ఆ పిల్ల ఎవరి దగ్గర ఉంది మరి? నువ్వు హాస్పిటల్లో ఉన్నంతకాలం పిల్లని ఎవరు పోషించారు?
పోషించడం ఏం లేదు, అమ్మతో మా అమ్మ ఉంది కదా,
మీ అమ్మతో ఉంది. ఓకే.
అమ్మ పట్టుకుంది.
నువ్వు ఎప్పుడు వచ్చేసావమ్మా హాస్పిటల్ నుంచి?
నేను మా అమ్మ వాళ్ళతో మాట్లాడితే కూడా వాళ్ళు కూడా మారుతారులే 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 అనడము మాట్లాడడం వాళ్ళు అట్లనే చేస్తారు.
కాదమ్మా, నువ్వు సంవత్సరంన్నర నుంచి ఇలా ఉన్నావు కదా, పిల్ల ఎలా ఉంది, నువ్వెలా ఉన్నావు అని మీ ఆయన వచ్చి నిన్ను బతులాడడం కానీ పెద్ద మనుషులు పంచాయతీ పెట్టడం కానీ ఏమీ చేయలేదా?
లేదు లేదు, తను నాతోనే ఉంటాడు.
ఉంటున్నాడు. ఓకే.
ఉంటాడు కానీ పని లేదు, పట్టించుకోవడం లేదు. ఇప్పుడు నాకు మొన్న జ్వరం వస్తే నేను అట్లనే పడుకుంటే వేరే ఫ్రెండ్ నాతో చదువుకున్న ఆమె 500 పంపిస్తే ఆమె ఎవరు వాళ్ళని అడిగి తీసుకుపోయింది. కానీ నేను అస్సలు పోవట్లేదు బయటికి, కనీసం రూపాయి అడగచ్చి కూడా రాలే. అప్పుడు చిన్నోడు వచ్చేసి
మరి మీ అందరిని ఎవరు పోషిస్తున్నారు? తిండి ఎవరు పెడుతున్నారు మీ అందరికి? మీ అమ్మ?
నేనే
నువ్వు కష్టపడి సంపాదించుకొస్తుంటే ఈయన కూర్చొని తింటున్నాడా?
అప్పుడు 4 రోజులు పోతాడు, 5వ రోజు పని లేదు అంటాడు. ఈ 2000 వస్తే 1000 రూపాయలు తాగుతాడు, 1000 రూపాయలు ఇస్తాడు. నాకు నువ్వు ఎట్లా చేస్తాను ఏంది రమేష్ అంటే, ఏదో ఒకటి మాట్లాడుకుందాం, ఏదో ఒకటి చేద్దాం, ఇట్లా అయితే నడవదిగా, నీకు ఇష్టం లేకుంటే వద్దులే ఇట్లా మాట్లాడి నాకు ఆమె డాక్టర్ కూడా అన్నాడు, ఆమె ఆవేశ పెట్టకండి ఏమైనా అవుతుంది అంటే కూడా కావాలనే గోడకేసి గుద్దుకునేటట్టుగా బీపీ పెంచుతాడు నాకు.
అదేలేమ్మా. సరే అమ్మా, ఇప్పుడు నువ్వు మమ్మల్ని ఏం అడుగుదాం అనుకుంటున్నావు?
నాకేం లేదు, మా అయితే మా అత్తమ్మ ఇట్లా తాగుతారు కదా, ఆ ఉన్న ఇల్లు కూడా నా వాళ్ళు ఏమైనా చేస్తే నా పాపకి ఏం లేకుండా అవుతుంది కదా, నాకు ఆయన ఎట్లా చేయకుండా మంచిదే, నాకు లేకుండా మంచిదే.
ఇల్లుందా మీ అత్త వాళ్ళకి?
2 రూములు ఇల్లు ఉంది.
మీ అత్త వాళ్ళకి ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు అయితే ఆయన కూడా అట్లనే చచ్చిపోయిండు, నా కొడుకు చచ్చిపోయినట్టే పోయిండు.
ఎవరో కొడుకు,
మా అత్తమ్మ పెద్ద కొడుకు ఉంటాడు కదా,
పెద్ద కొడుకు చనిపోయాడు, మీ ఆయన రెండో కొడుకు.
మా ఆయన రెండో కొడుకు. మా వాళ్ళ పెద్ద కొడుకు కూడా నా కొడుకు లాగానే చనిపోయిందంట. ఇట్లా ఏమంటారు మరుగుమంది అంటారు కదా, నాది పెట్టిందట, ఇది మా అత్తమ్మ పెట్టిందట.
అదేలేమ్మా.
పంచాయతీ చేస్తే పంచాయతీలో ఒప్పుకున్నది.
ఏది మా అబ్బాయికి మత్తు మందు పెట్టి చంపేశాననే?
అయితే మా తోడికోడలు పెట్టిందని పంచాయతీ పెడితే మా తోడికోడలు నీ ముగ్గురు పిల్లల మీద ఒట్టేసి చెప్పత్తమ్మా నేను పెట్టినా అని అడిగితే లేదు నేనే పెట్టినా అన్నది.
కోడల మీద ఎలిగేషన్ వేసింది, కోడలేమో పిల్లల మీద ఒట్టే కావాలంటే అంటే సరే అవును నేనే పెట్టాను మా అబ్బాయిని చంపేయడానికి అందా?
అవును.
ఏమి ఇల్లు ఉందమ్మా? మీ ఇప్పుడు ఆవిడకి ఎంత వాల్యూ చేస్తుందా ఇల్లు?
ఆమెకి ఏమో అది అట్లా తెలియదు.
5 లక్షల, 10 లక్షల, 20 లక్షల ఎంతో కొంత ఉంటది కదా రేటు.
అంత రాదు కానీ 10 లక్షల దాకా వస్తుంది కావచ్చు.
10 లక్షలు ఇల్లు. మరి పెద్ద ఒకవేళ పంచాలి, మీ అత్త పంచాలి అంటే పెద్ద కోడలు కూడా ఉంది కదా.
ఎవరైనా పిలిస్తే, ఎవరైనా మాట్లాడడానికి పిలిస్తే కూడా రాదు అసలే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.